నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఆదోని జీవనజ్యోతి అనాథ ఆశ్రమంలో నిరాశ్రయులకు నాగా నాతనహల్లి టీడీపీ యువ నాయకులు రవి ఆర్థిక సహకారంతో గుడిసె కృష్ణమ్మ చేతుల మీదుగా సుమారు 80 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా నారా లోకేష్ అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అన్న రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని, అన్న ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఉండాలనే సదుద్దేశంతో ప్రతి ఒక్కరూ ఆశీర్వాదం ఉండాలని ఈ రోజు ఆదోని జీవన్ జ్యోతి అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, ఇంతమంది అనాథలుగా మారడానికి ప్రధాన కారణం జన్మనిచ్చిన తల్లిదండ్రులను మరిచి వారిని బయటికి పంపించినప్పుడు ఎంతమంది అనాథలుగా మారుతారు. దయచేసి ప్రతి ఒక్కరికి చేతులు జోడించి చెబుతున్నాను, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను అనాథలుగా చేయకండి. వారు లేకుంటే మనకు ఈ జన్మ ఉండేది కాదు. తల్లిదండ్రులను దేవుళ్ళుగా భావించి వారు జీవించినంత కాలం వారికి సేవ చేద్దాం.
ఇక్కడ వచ్చిన అందరికీ మా హృదయపూర్వక నమస్కారములు. నారా లోకేష్ సార్ గారు బర్త్డే సందర్భంగా అక్క ద్వారా నేను తలంపు తీసుకొని రాత్రి పూట అనాథ ఆశ్రయం పోయి మనం అన్నం పెడితే బాగుంటుందని ఆలోచన కలిగి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే సార్ని సంప్రదిస్తే రండి అన్నారు. అక్క దగ్గరికి పోతే చాలా మంచిది ఇది, మనం ఇలాంటి ప్రోగ్రాంలలో మనం చేయాలా, ముందుకు తీసుకుపోవాలని ఆలోచన. మా ఆలోచన కూడా పెట్టి వాళ్ళకి పెడితే మాకు బాగుంటుంది. దుస్తులు చేస్తామంటే సార్ ఒక మాట అన్నాడు, అయ్యా భోజనం చాలా మంచిది అంటే మేము అప్పుడే వెంటనే చర్య తీసుకొని భోజనం పెట్టాలని తీర్మానం తీసుకొని నారా లోకేష్ సార్ నాయకత్వం వర్ధిల్లాలి, ఆయన మా కొరకు ప్రజల కొరకు కష్టపడుతూ ముందుకు తీసుకొని కార్యక్రమం సంరక్షణ కార్యక్రమం తీసుకొని ప్రజలు ఈ 5 ఏళ్ళలో మార్పు ఖచ్చితంగా టీడీపీ ద్వారా నారా లోకేష్ సార్ ద్వారా ఖచ్చితంగా అవుతుంది. మా గొంతులో ప్రాణం ఉండగా అన్నకి సపోర్ట్గా ఉంటాం. అక్క వెనకే మేము ఉండి నారా లోకేష్ సార్ కార్యక్రమంలో ఇంకా ముందుకు తీసుకొని ప్రజల్లో వెళ్ళి ప్రతి కార్యక్రమంలో మేము విజయం చేస్తామని, ఇది ఒకటే కాదు మంచి కార్యక్రమం ఇంకా చేయాలా, అది దేవుడు మాకు ఆశిస్తున్నాడని. Thank you very much.
కాదు అన్న, ఇప్పుడు మామూలుగా వేరే యువత వేరే చెడుదారుల మీద అంటే కేక్ కట్ చేయడము, అంగార్పటలు చేయడము అలాంటివి చేస్తుంటారు.
అవన్నీ వేస్ట్ అన్న.
మీరెందుకు ఇలాంటి కార్యక్రమం ఎంచుకున్నారు?
అన్నం పెడితే మనకి ఆశీర్వాదం ఉంటుంది అన్న. వాళ్ళకి తెలియదు కొందరికి. కేక్ కట్ చేసుకొని రోడ్లో ఇదిలేస్తారు, డ్రింక్ తాగుతారు, అలా కాదన్న. ఒక నలుగురికి అన్నం పెడితే మనకి ఆశీర్వాదం ఉంటుంది అన్న. ఇంకా ఒకటి నేనేం చెప్పగలనంటే తల్లిదండ్రులను ప్రేమించాలా, ఇట్లా అనాథ ఆశ్రయంలో ఎడకూడదు. తల్లిదండ్రులు ప్రేమిస్తేనే నువ్వు ముందుకు వస్తావు, పైకి వస్తావు. తల్లిదండ్రులు మనం ఎప్పుడు వదులుకోవద్దండి, వాళ్ళ నుంచే మనం పుట్టినాం.
వాళ్ళ నుంచే మనం పుట్టిండేది. ఎందుకంటే ఆ తల్లిదండ్రులను మర్చిపోతున్నా ఈరోజు. ఆ తల్లిదండ్రులు మనం మర్చిపోకూడదు, వాళ్ళని గౌరవించాల. వాళ్ళ ద్వారా మనం చిన్నప్పుడు మనం ముడ్డి కడిగింటారు, అంత చూసుకుని ఉంటారు వాళ్ళు. అలాంటి తల్లిదండ్రులు నువ్వు ఈరోజు తన్ని బయటికి వేస్తున్నావు అంటే నువ్వు అనుకోవచ్చు నా లైఫ్ బాగుందని, రేపు పొద్దున కూడా నీకు అదే పరిస్థితి వస్తుంది. అలా మీరు దయచేసి అన్నలకు అక్కలకు దయచేసి చేతులు ఇచ్చి మీకు చెప్తున్నాను, తల్లిదండ్రులను ప్రేమించండి, తల్లిదండ్రులు చూసుకోండి. ఈ ఇక్కడ 80 నంబర్ సార్ చూస్తున్నా అంటే సార్కి కూడా హృదయపూర్వక మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే సార్ పట్టించుకోకుంటే ఇంకా వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకోసం దయచేసి తల్లిదండ్రులు ప్రేమించండి, వాళ్ళ ద్వారా మనం వచ్చినాం కాబట్టి వాళ్ళు ప్రేమించాలని నేను ఒక టీడీపీ నాయకుడుగా నేను తెలియజేస్తున్నాను. మీకు నాగనాథనహಳ್ಳಿ విలేజ్ అన్నది.
పేరు?
నా పేరు కె రవికుమార్ అన్న.
ఈరోజు నారా లోకేష్ గారు మా కాబోయే నాయకుడు, మా చంద్రబాబు నాయుడు గారి ముద్దుల తనయుడు, IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారు పుట్టినదినం సందర్భంగా ఈరోజు రవి అక్క ఇట్లా అనాథాశ్రమంలోనే ఇట్లా నేను భోజనం పెట్టాలి అనుకున్న వెంటనే చాలా మంచి కార్యక్రమం ఇది, కంపల్సరిగా చేద్దామని చెప్పి అప్రిషియేట్ చేయడం జరిగింది. మా నారా లోకేష్ గారు అన్న బర్త్డే సందర్భంగా కొంతమంది పేదవాళ్ళకి కడుపు నింపడానికి ముందుకొచ్చిన రవికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి మా అన్నకు కూడా, ఎందుకంటే దాదాపుగా 23 సంవత్సరాల నుంచి ఈ జీవన జ్యోతి ఆశ్రమాన్ని నడిపిస్తూ, అంటే భగవంతుడు ఆయనకు తోడుగా ఉన్నాడు. ఎవరు సహాయ సహకారాలు చేస్తున్నా చేయలేకపోయినా ఒక భగవంతుడు నాకు అండగా ఉన్నాడనే ముందు సంకల్పంతో ముందుకెళ్ళి ఈరోజు ఇంతమందికి ఆశ్రయం కల్పించి వాళ్ళకి 3 పూటల కడుపుకి అన్నం పెట్టి అదేవిధంగా వాళ్ళకి మాత్రలు అవన్నీ కల్పించడం అనేది మామూలు విషయం కాదు. ఇంట్లో ఒక పూట ఎవరైనా మనకు జ్వరం బాగాలేదు అంటే కూడా విసుక్కుంటాం మనం, ఇంకా ఏంటి తగ్గలేదా అది ఇది అని. బట్ ఇక్కడ కూడా మేము చూస్తున్నాం నిజంగా చాలా మానసికమైన వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా నడవలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళని చూసుకోవడం అనేది ఆషామాషిగా కాదు. మనం ఒక్క గంట వాళ్ళతో స్పెండ్ చేయడానికి ఇబ్బంది పడతాం, కానీ అట్లాంటిది ఇన్ని సంవత్సరాలకు వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి సపర్యలు చేయడం అనేది నిజంగా మేము అందరం కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన యూత్ రవి చెప్పినట్లు అనాథలు అంటే అమ్మా నాన్న వదిలేసిన వాళ్ళు. అమ్మా నాన్న మనల్ని కని పెంచిన తర్వాత వాళ్ళని చూసుకునే వయసులోన వాళ్ళని వదిలేసి వాళ్ళు ఎక్కడైనా పోనీ అన్నీ అంటే అది చాలా మంచి పద్ధతి కాదు. ఇప్పుడుండే యూత్ అందరికీ, ఇప్పుడుండే వాళ్ళకి నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, దయచేసి కన్న తల్లిదండ్రులు మాత్రం మీరు వదలొద్దండి. ఆమె అంటే జీవితాంతం నా కొడుకు నన్ను బాగా చూసుకుంటాననే ఉద్దేశంతో ఏ తల్లి కూడా కనదు. నేను కన్నాను కాబట్టి నా కొడుకు నన్ను చూసుకోకపోయినా పర్వాలేదని ఆమె మిమ్మల్ని మోసి 9 నెలలు మోసి కని పెంచి తర్వాత మీకు ఒక జీవితాన్ని ప్రసాదిస్తారు వాళ్ళు. జీవితాన్ని ప్రసాదించిన తర్వాత మీరు ఆ టైంలోన మాకు వీళ్ళు వద్దు, వీళ్ళు ముసలి వాళ్ళు అయినారు, వీళ్ళు మేము బాగోగులు చూసుకోలేము అని అంటే మాత్రం అది నిజంగా దేవుడు కూడా క్షమించరానిది. ఎందుకంటే చిన్న చిన్న గలాట్లున్నా ఏదో విధంగా సర్దుకొని తల్లిదండ్రుల్ని ఈ భూమి మీదకి వచ్చామంటే ఆ తల్లిదండ్రుల నుంచి, అట్లాంటి వాళ్ళని మీరు వదిలేసి ఎక్కడో ఉన్నారంటే నిజంగా ఇక్కడ ఒక స్టేట్ వాళ్ళు కాదు, 4-5 స్టేట్ల వాళ్ళు కూడా ఉన్నారు. ఐజా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, పాట్నా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, మిగతా గ్రామాల నుంచి చాలా మంది. ఇలా చూస్తుంటే బాధేస్తుంది. బట్ ఇక్కడ ఒక చిన్న ఆలోచన అధికారులకు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. బట్ ఇంతమంది ఉన్నారు, వాళ్ళకి పెన్షన్ ఎవరికో ఒకరికో ఇద్దరికో కౌతాళంలో ఉండే ఆమెకి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి తీసుకున్నాం అంటే, బట్ మేము ఈ విషయాన్ని సబ్ కలెక్టర్ గారు కూడా దృష్టికి తీసుకోవాలనుకుంటున్నాము. ఇంతమంది ఉన్నారు, కనీసం నీళ్ళల్లో పెన్షన్ ఇచ్చే విధానం కూడా బాగుంటుంది అనాథాశ్రమంలో ఉండే వాళ్ళకి. ఇది మేము వీలైతే నారా లోకేష్ సార్ దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఆలోచన చేయాలి, అది ఎట్లా ఏ విధంగా తీసుకెళ్తారు. కనీసం వాళ్ళకు దీనికి మందుల వరకైనా వస్తాయి. ఇప్పుడు అన్ని దాతలు సఫిషియెంట్గా ఇస్తే పర్వాలేదు, బట్ దాతలు ఇవ్వలేని సమక్షంలోన ఆ టైంలోన మందులు వాళ్ళకి లేవు, అట్లాంటివి ఇట్లాంటివి అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఒకసారి ఈ విషయం సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం, అదేవిధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారితో ఒకసారి మాట్లాడి ఇది ఏమైనా పాసిబుల్ ఉందా అనేది కూడా మేము ఆలోచన చేస్తాం. అట్లీస్ట్ కొంతమందికైనా పెన్షన్ వచ్చే విధంగా చేస్తే అడ్రస్ ఇదే అడ్రస్ పెట్టి ఇంకా వాళ్ళకి ఎవరు లేరు. నాకు తెలిసి వన్స్ ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకెక్కడికి పోరు కదన్నా, ఇక్కడే ఉంటారు.
After death.
కాబట్టి అట్లాంటి వాళ్ళకి గవర్నమెంట్ కూడా ఒక స్పెషల్ దృష్టితో చూసి వాళ్ళకి పెన్షన్ కలిగిస్తే వాళ్ళకి ఏదో ఒక అవసరం ఉంటుందని నేను భావిస్తున్నాను. అదే విధంగా తీసుకెళ్తాం. నిజంగా చాలా మనసు ఒక రకంగా ఉంది, కలిచివేస్తుంది. ఇంతమంది వృద్ధులు అనాథల్లాగా వచ్చి ఇక్కడ ఉన్నారు. అమ్మ నిజంగా వాళ్ళకి నేను శిరస్సు వంచి మొక్కుతున్నానమ్మా, మీకు ఆ భగవంతుడు ఎప్పుడు అండగా ఉండాలి, మీ ఆయు ఆరోగ్యాలు ఉన్నంత వరకు బాగుండాలని చెప్పి నేను వాళ్ళకు నమస్కరిస్తున్నా. ఎందుకంటే నిజంగా ఇట్లాంటి కొడుకులు ఉన్నా, కూతుర్లున్నా, కోడళ్ళున్నా మిమ్మల్ని ఇలా వదిలేసి ఎవరి దారిన వాళ్ళు పోయారంటే వాళ్ళకి నిజంగా పుట్టగతులు ఉండవు అలాంటి వాళ్ళకి. బట్ ఎనీ నిజంగా మరొక్కసారి మీకు శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నామన్నా. Thank you so much. ఇలాంటి కార్యక్రమము ఆదోని ప్రజలందరికీ కూడా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను.
మీకు బర్త్డేలు ఉన్నా, ఇంకా ఏవైనా స్పెషల్ డేస్ ఉన్నా ఇట్లా ఆశ్రమాలకు, ఇది వృద్ధాశ్రమం, ఇంకా చిన్నపిల్లల ఆశ్రమం కూడా ఉంది. ఇట్లాంటి ఆశ్రమాలకు ఇచ్చి మీరు డొనేషన్ అంటే భోజనం రూపంలో వాళ్ళకు కడుపు నిండా అన్నం పెడితే చాలు, ఆ రోజుకు వాళ్ళే దేవుళ్ళు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే మనకు కనీసం ఒక ఆత్మ సంతృప్తి అనేది మిగులుతుంది. కాబట్టి ఈరోజు రవిని నేను నిజంగా అప్రిషియేట్ చేస్తున్నా, మా యూత్ అందరి తరఫున అప్రిషియేట్ చేస్తున్నా. ప్రతి ఒక్కరు ఇలా ముందుకు వచ్చి, ఇదేదో పెద్ద బర్డన్ అయితే కాదు, ముందుకు వచ్చి ఇట్లా ఫుడ్ పెట్టడం అనేది చాలా ఇది. ఆదోని ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయండి, ఇట్లాంటి వాళ్ళకి ఏదైనా సౌకర్యార్థం ఇంకా ఏవైనా ఉన్నాయా ఒక్కసారి విజిట్ చేయండి, మీ పిల్లల్ని కూడా తీసుకురండి, చూపించండి వాళ్ళకి అసలు సమాజం ఎలా ఉందా అనేది కూడా చూపించాలి. తల్లిదండ్రులు కంపల్సరిగా పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది. ఎందుకంటే మనం తల్లిదండ్రులుగా ఉన్నప్పుడు మనం అత్తమామల్ని అమ్మ నాన్నల్ని కరెక్ట్గా చూస్తే మన పిల్లల్ని కూడా మనల్ని చూస్తారు. మనం వాళ్ళని సరిగా చూడకుండా నా పిల్లల్ని సరిగా చూడట్లేదు అంటే మాత్రం అది తప్పు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి విజిట్ చేయవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి మా నారా లోకేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా అందరి తరపున ఈరోజు దేశం మొత్తం ప్రపంచం మొత్తం ఎవరైతే తెలుగుదేశం అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నారా లోకేష్ గారి పుట్టినదినం సందర్భంగా చాలా ఉత్సాహంగా పాల్గొని బ్లడ్ డొనేషన్ అయితే చాలా చోట్ల జరుగుతున్నాయి. బట్ మేము ఈ కార్యక్రమం పెట్టాం కాబట్టి ఇంకా బ్లడ్ డొనేషన్ జోలికి మేము వెళ్ళలేదు. మా టీం వాళ్ళకి అందరికీ కూడా, మా యూత్కి, మా నాయకులకు, కార్యకర్తలకు, ఆదోనిలో ఉండే తెలుగుదేశం ప్రతి కార్యకర్తకు, నాయకులకు నేను వాళ్ళందరి తరపున నారా లోకేష్ గారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు ఉండాలి సార్. ఎందుకంటే మీరు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఉన్నారో దానికి అంతకంటే ఎక్కువగా మీ నుంచి మేము ఆశిస్తున్నాము. 100% మీరు మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి మినిస్టర్గా మేము ఎప్పుడో మిమ్మల్ని మేము చేశాం, మీరు మంచి అడ్మినిస్ట్రేషన్ గారు కూడా అవుతారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీని తొందరలోనే మంచి ఇంకా ఎక్కువగా ఈరోజు చూడండి దాదాపుగా కోటి పైన సభ్యత్వాలు చేశాం. దానికి ఇన్స్పిరేషన్ మా నారా లోకేష్ గారి. ఆయన దేశంలో ఏ పార్టీ పెట్టలేని విధంగా ఈరోజు ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అనేది కల్పించి, అంటే దాదాపుగా 100 రూపాయల సభ్యత్వం తీసుకుంటే 5 లక్షల ఇన్సూరెన్స్ వస్తుంది. ఇట్లాంటివి ఇంకా ఎడ్యుకేషన్ అంటే ట్రస్ట్, ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టి కూడా తెలుగుదేశం పార్టీ ఎవరైతే వాళ్ళ అంటే మా కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్లి చదివిస్తున్నాం. ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో కూడా నారా లోకేష్ గారు ముందుండి నడిపిస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మా పార్టీ పెట్టిన నందమూరి తారక రామారావు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ నిమిషంలో ఈ పార్టీ పెట్టారో కానీ అప్పటి నుంచి అహర్నిశలు బడుగు బలహీన వర్గాల కోసమే ఈ పార్టీ పనిచేస్తుంది. దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా భవిష్యత్తులో మా నారా లోకేష్ గారు కూడా మా నాయకుడు ముందుకు తీసుకెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఎప్పుడు కూడా ఆయన కుటుంబంతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరి ఆశీస్సులు కూడా ఆయనకి కలగజేయాలని చెప్పి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై నారా లోకేష్ గారు.
Thank you. ఈ సందర్భంగా మరి గౌరవనీయులు మన మంత్రి గారు లోకేష్ నాయుడు గారు మరి 42వ బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మళ్ళా రవికుమార్ తను ఇన్స్పైర్ అయ్యి ఆ విధంగా ఏర్పాటు చేయడానికి అక్క ద్వారా అన్నం వడ్డించాలన్నటువంటి ఆలోచన, ఒక మంచి మనసు కలిగినందుకు రవికుమార్కి వస్తే చప్పట్లు కొడదామా? Very good. ఎందుకంటే మాటలు ఎన్నని చెప్పొచ్చు, క్రియ రూపంలో చేయాలంటే ఖర్చు అవుతుంది అన్నమాట. ఖర్చు అవుతుంది. మాటలు మాటలు మా ఇంటికి మామటి కూట మీటికి అంటారు కదా, మాటలతో ఊరికైపోతుంది, కూట పెట్టాలంటే అవుతుంది. కనుక అనాథాశ్రమంలో 70 మంది ఉన్నారు. ఇక్కడ అనాథులు అంటే 60 ఏళ్ళు నిండిన తర్వాత కొడుకులు లేకుండా, కొడుకులు ఉండి పట్టించుకోకపోతే వాళ్ళు తీసుకుంటున్నాం. నెంబర్ 2 వచ్చేసి మెంటల్ రిటైర్డ్ వాళ్ళు ఉన్నారు, అంటే మానసికంగా బాధపడుతున్నారు. వాళ్ళు కూడా సమాజంలో సొంత వారు కూడా పట్టించుకోవట్లేదు, వాళ్ళకు 12 మంది ఉన్నారు. అలాగే రెండు కళ్ళు లేకుండా అడుక్కు తినే చేతకాని వారు బ్లైండ్ కూడా ఉన్నారు ఇక్కడ. నాలుగవదిగా బెడ్ రిడన్, కాలు చేతులు పడిపోయి తర్వాత తల్లిదండ్రులు పట్టించుకోకుండా ఉన్నారు, కొడుకులు కూతుర్లు. తర్వాత భార్యలు కొంతమంది వెళ్ళిపోయినారు. అట్లా బెడ్ రిడన్ రెండు కాళ్ళు చేతులు పడిపోయినటువంటి వారు కనీసం 15 మంది ఉన్నారు. మొత్తం మీద 70 మంది సమాజ సేవ చేయాలన్నటువంటి దృక్పథాన్ని కలిగి ఈ ఆశ్రమం సేవలు 2002లో స్టార్ట్ చేశాం. 2002లో అంటే ఇప్పుడు 23 సంవత్సరాలు అయింది. 50 మంది వరకు దీంట్లో హ్యాపీ డెత్ ఇన్ the home. కొన్నిసార్లు కొడుకులు కూతుర్లకు ఫోన్ చేసినాం, వాళ్ళ తండ్రి చచ్చిపోతే వాళ్ళు రాలేకపోయినారు. సమాధి కార్యక్రమం కూడా మేమే చేస్తుంటాం. స్వచ్ఛమైన స్వదేశీ సేవ ముఖ్యంగా నాది కోసిగి అనమాట. మరి ఇక్కడ చదువుకోవడానికి వచ్చినప్పుడు ఇలాంటి సేవ చేయాలని ఆ దాతల సహాయ సహకారంతో ఈ సేవలు మేము చేస్తున్నాము. ఇప్పటికి మంచి మనసు ఉన్న వారు కొద్దిగా సాయం చేస్తున్నారు కనుక మేము ఈ రీతిలో వీళ్ళందరికీ సేవలు చేయగలుగుతున్నాం. మరి అలాగే ఒక బిల్డింగ్ కూడా కడుతూ ఉన్నాం. మరి ఈరోజు మరి మంత్రి గారు నారా లోకేష్ నాయుడు గారు బర్త్డే సందర్భంగా మిగిలిన పనిలో మరి అక్క వాళ్ళ ద్వారా సహాయం చేయగలరని మేము నమ్ముతున్నాం. చేస్తారు కూడా, చప్పట్లు కొడదాం వాళ్ళకి. ఎందుకంటే చిన్న పని, చాలా లిటిల్ అక్కడ ఫ్లోరింగ్ డోర్స్ ఉన్నాయి, చేయొచ్చు. మీ కొరకు మేము ప్రార్థన కూడా చేస్తాం. ఎందుకంటే ఈరోజు ఇంట్లో రేపు మనతో ఎవరికి ఏమి శాశ్వతమైనది ఏమి కాదు.
ఎన్ని సంపాదించుకున్నా మనం ఎంత సంపాదించింది గ్రేట్ కాదు, సంపాదించిన దాంట్లో మనము ఇతరులకి ఎంత ఖర్చు పెడుతున్నామని గ్రేట్. కొంతమంది సంపాదనలో పోటీ పడ్డారు, అది గ్రేట్ కాదు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని మీరు కూడా మీ బర్త్డేలు, మ్యారేజ్ డేలు, డెత్ డేలు ఉన్నప్పుడు మాకు ముందు చెప్తే మేము ఇక్కడ భోజనం చేయకుండా ఉంటాం. మీరు ఎలాగైతే రవికుమార్ ఇన్స్పైర్ అయ్యి భోజనం ఏర్పాటు చేశారో మీరు కూడా మాకు పెట్టవచ్చు. సో ఇలాగా మీకు మందులైతే ఏమి, ఇల్లు కాదు ఇది, 3 పూట్ల భోజనం ఉంటుంది, మాత్రలు, టీ ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. మీ సహకారం కూడా కోరుకుంటున్నాం. మంచిది, ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరి గౌరవనీయులు మరి ప్రభువా, మా మంత్రి గారు నారా లోకేష్ నాయుడు గారిని బట్టి మీకు వందనాలు. మరొక నూతన సంవత్సరంలో తీసుకొచ్చారు, మా రాష్ట్రానికి మంత్రిగా ఉంచారు. మరి ఆయన కావాల్సిన ఆరోగ్యం, బలము, శక్తి దయచేయండి. దేశ క్షేమ కొరకు ఆలోచించేవారుగా అనేక సంక్షేమాల్ని మరి అనేక కంపెనీలు తీసుకొచ్చి మరి యువతకు మరి తన్ని మేలు కలిగించేవారుగా మా రాష్ట్రాన్ని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచినట్లు ఆయన కావాల్సినంత జ్ఞానం దయచేయండి. ఆయన రాకపోకలు తోడుగుండి ప్రొటెక్షన్ ఇవ్వండి. ఏదేమైనా వారి తండ్రి గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, మరి మా తండ్రి మరి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని బట్టి మీకు వందనాలు. వారికి కూడా ఆరోగ్యం దయచేయండి. ఈ సందర్భంలో మరి తండ్రి మరి ఆదోనిలో మరి టీడీపీ తరఫున మరి గుడిసె కృష్ణమ్మ కూడా దర్శించడానికి ఇచ్చిన భాగ్యం, వారిని, వారి కుటుంబాన్ని, వారి బిడ్డల్ని మీరు దీవించండి. ఈ విషయంలో రవికుమార్ అనాథలకు అన్నం పెట్టాలని ఇన్స్పిరేషన్ ఇచ్చినందుకు వందనాలు. ఆయన కుటుంబాన్ని కూడా దీవించండి. ఇక్కడ చేరి వచ్చిన వారందరూ ప్రభువా దీవించబడడానికి సహాయం చేయమని, ఆహారం అనాథలు భుజిస్తుండగా బలము శక్తి దయచేయమని ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, thank you అనడాల్. ఈ సమయంలో మరి అక్క వాళ్ళ భోజనం వడ్డిస్తారు. మరి ఓకే రండి.